Hi అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకే మంచి కమర్షియల్ సైట్తో వచ్చానండి. లో బడ్జెట్లో ఉన్నటువంటి, అందుబాటు బడ్జెట్లో ఉన్నటువంటి commercial site, but large space అండి. ఇది ఎక్కువ గజాలు కలిగినటువంటి commercial site. So don't skip the video till the end. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఈ విధమైన హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి కమర్షియల్ సైట్ అండి. ఇది అల్టిమేట్గా మంచి కమర్షియల్ సైటు. ఈ కనపడేటువంటి పోల్ దగ్గర నుంచి మనకి సైట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ పోల్ దగ్గర నుంచి మొత్తం టోటల్గా సైట్ మొత్తం గ్రోమ్ చేసి ఈ విధంగా రోడ్డుకి కూడా చాలా సమాంతరంగా ఉంటుందండి. డౌన్గా ఉండకుండా రోడ్డుకి సమాంతరంగా ఉన్నటువంటి ఈ సైటు వంద అడుగుల రోడ్ ఫేస్ అయినటువంటి కమర్షియల్ సైట్ ఇది. ఈ లొకేషన్ వచ్చేసి మనకి the name of capital అయినటువంటి అమరావతి అమరావతి ఊర్లో అయితే మనకి ఇది వస్తుంది. ధరణికోట టు ముత్తాయిపాలెం వెళ్ళేటువంటి రోడ్లో అమరావతి నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ధరణికోట టువర్డ్స్ బుద్ధ స్టాచ్యూ దాటగానే వచ్చేటువంటి ముత్తాయిపాలెం రోడ్లో అయితే ఉంటుంది ఈ సైటు. అల్టిమేట్గా కమర్షియల్ సైట్ అండి. దట్టు మనం చెప్పుకోబోయేటువంటి ప్రైసు ఇప్పుడు రాజధాని క్యాపిటల్ అని కొత్తగా ఏర్పడుతున్నటువంటి వెంచర్లో కూడా ఈ ప్రైసు కంటే అత్యధిక ధరల్లో ఉన్నటువంటి వెంచర్లో మార్కెట్ జరుగుతున్నాయి. వాటికి భిన్నంగా ఇదైతే మనకి కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమేనండి. ఈ విధమైన hundred road hundred feet road ఫేసింగ్తో ఉన్నటువంటి కమర్షియల్ బిట్టు గజం కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే. దీనికి దిడుగు ఓఆర్ఆర్ వచ్చేసి హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ప్రపోజల్ ఉందో కంచికచర్ల టు అమరావతి రివర్ బ్రిడ్జికి కూడా ఫ్లైఓవర్కి కూడా దాదాపుగా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది.
క్యాపిటల్ సరౌండింగ్ మొత్తంలో మొదలగు ప్రాజెక్టులన్నీ కూడా అనౌన్స్ అయి వాటికి రూపకల్పనకి నియర్గా ఉన్నటువంటి లొకేషన్కి అత్యంత దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా క్యాపిటల్ పూలింగ్ ల్యాండ్స్కి ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఈ కనపడేటువంటి రన్నింగ్ రోడ్ అండి. అన్ని విలేజ్కి కనెక్టివిటీ అయినటువంటి మెయిన్ కనెక్టివిటీ అయినటువంటి రోడ్ ఇది. టువర్డ్స్ సత్తెనపల్లి మెయిన్ రోడ్కి వెళ్ళేటువంటి ఓఆర్ రోడ్ రోడ్డుకి కూడా వన్ కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. అదేవిధంగా అమరావతి టెంపుల్ దగ్గరికి వన్ కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. లొకేషన్ వైజ్గా మంచి కమర్షియల్ మార్కెట్ కూడా నడుస్తుందండి. గజం కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమేనండి. ఈ మనం చెప్పుకున్నట్టుగా క్యాపిటల్లో ఉన్నటువంటి కొత్త వెంచర్లో కూడా ఇరవై ఐదు వేలు ఆ విధంగా మార్కెట్ కొత్త మార్కెట్ కనుగుణంగా రేట్లు అయితే చెప్తున్నారు. అవి కూడా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోపలికి ఉన్నటువంటి డిస్టెన్స్తో ఉన్నటువంటి వెంచర్లు. ఇది మెయిన్ రోడ్డుకి సమాంతరంగా ఈ విధంగా మెయిన్ రోడ్డు వెంపటే ఉన్నటువంటి కమర్షియల్ సైటు. రోడ్డు ఫేస్ తొంభై అండి. ఆ కనపడేటువంటి రెండో పోల్ దగ్గర నుంచి మనకి సైట్ అయితే ఉంటుంది. రోడ్ ఫేస్ తొంభై, లోతు నూట అరవై కొలతలతో దాదాపుగా పదహారు వందల గజాలు. దగ్గరలోనే రెండు మూడు మంచి న్యూలీ కన్స్ట్రక్షన్ అయిన కళ్యాణ మండపాలు, ఫంక్షన్ హాల్స్ మొదలగు మంచి డెవలప్మెంట్తో ఉన్నటువంటి లొకేషన్ ఇది. నార్త్ ఫేసింగ్ అండి. గజం ఇరవై వేలు చెప్తున్నారు. దీనిలో లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot. More videos, property videos రాబోతున్నాయి. Please subscribe. Thank you.